దే అంటే ఎందుకొరకు వచ్చాను? ఏంటి?
ఆ!
ఎందుకు వెలిసాను?
చెప్పింది.
ఏంటి అనేది. ఏం చెప్పారు?
విలేజ్ కోసమే వచ్చింది. చాలా వరకు మా విలేజ్ కూడా నాశనం అయితుంది. ఇయర్‌కి ఫైవ్ మెంబర్స్ చ చనిపోతారు.
ఇయర్‌కా? నెలకి?
ఫైవ్ మెంబర్ ఇయర్‌కి.
ఇయర్‌కి. ఓకే.
ఇయర్‌కి ఫైవ్ మెంబర్స్. ఇప్పుడు కూడా ఇయర్ అమ్మవారు వచ్చిన తర్వాత కూడా ఇయర్‌కి ఫైవ్ మెంబర్స్ చనిపోయిర్రు.
హ్మ్.
చనిపోతే వాళ్ళేమంటుర్రంటే అమ్మవారే చంపేసింది. అంతకుముందు కూడా సేమ్ సిట్యుయేషన్. అలా మీరెలా అనగలుగుతారు?
అమ్మవారెందుకు చంపుతది?
ఆ! అలా మీరెలా అనగ
ఊర్లో ఇంకా గుళ్ళు లేవా?
ఉన్నాయి. ఒక్కటే గుడుంది. పెద్దగా మా ఊరు వాళ్ళు నమ్మడం గానీ, మొక్కడం గానీ చెయ్యరు.
తాండానా మీది?
ఆ! మేమొచ్చి నాకు అమ్మవారు వచ్చిన తర్వాతనే ముత్యాలమ్మ టెంపుల్ కట్టించినాం. సేవాలాల్ టెంపుల్ కల్ కట్టించినాం. అంటే మేమేం కట్టియలేదు. నేను చెప్పబట్టే ఆ టెంపుల్ కట్టిచ్చిర్రు.
ఓకే.
ఇలా కట్టియండి బావుంటది అని.
ఏ నమ్మకం లేని ఊరా మీది? అట్లనే చెప్పొచ్చా?
ఏ నమ్మకం లేని ఊరక్క.
అదే.
గుడ్డోళ్ళందరూ.
రాతుల్లాగా బతుకుతారంటారా?
అంటే ఎందుకు చెయ్యాలి? వీళ్ళ మాట మనం ఎందుకు వినాలి?
ఓకే.
ఆ!
కష్టమొస్తే అయ్యో దేవుడా! అని దండం పెట్టుకోవాలా? లేదంటే లేదు. అంతే తప్ప మనం దేవుడిని ని ఆహ్, నమ్మేది లేదు, చేసేది లేదు.
అంతే. లేదు చేసేది లేదు. ఏదో పైపైనే నమ్మితే చాలనుకుంటారు.
ఓకే. అలాంటి జనాల మధ్య మరి ఈరోజు అమ్మవారు రావడం నిజంగా అది మీ ఊరి వాళ్ళ అదృష్టం.
హ్మ్. చాలా అదృష్టం వాళ్ళకి అర్థమైతలేదు. తప్పకుండా ఏదో ఒక రోజు అర్థమైతది. డెఫినెట్‌గా వాళ్ళే మళ్ళీ నా దగ్గరకొస్తారనే నమ్మకంతోటైతే నేను ఇప్పటి వరకు వచ్చినా ఆల్రెడీ వస్తూనే ఉన్నారు. నా దగ్గరికి నా మమ్మల్ని చిన్న చూపు చూసిన వాళ్ళు కూడా నా దగ్గరకొస్తూనే ఉన్నారు.
సంవత్సరంలో ఏమైనా మార్పులొచ్చాయా మీ జీవితంలో గాని, లేదంటే ఊర్లల్లో గాని?
వచ్చాయి. చాలా వచ్చాయి.
అవునా?
ఒకప్పుడు కొంచెం అంటే నలుగురిట్లో పోయినా డ్యాడీని తక్కువ చూస్తుండే. ఇప్పుడు బెటర్. అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్.
కొంచెం చూడ్ చూసే చూపు మారింది.
మన
ఓకే. ఊర్లో ఎవరికైనా వాక్కు చెప్పడము, అది వాళ్ళకి మంచి అవ్వడము అట్లా జరిగినాయి?
ఆ! చాలా మందికయింది. కానీ వాళ్ళేమంటారంటే ఏం మంచి కాలే. వేరే వాళ్ళ ముందుకు బ- మా ముందు మంచిగా అయిందంటారు. వేరే వాళ్ళ ముందుకు పోయి ఏం మంచి కాలే.
హ్మ్.
బయట వాళ్ళందరూ వచ్చేవాళ్ళు చాలా మంచిగా అయితుంది. చాలు చాలు అని చెప్తారు. మళ్ళీ విలేజ్ వాళ్ళే అట్లా చేస్తారు.
ఎందుకు ఇప్పుడు అమ్మవారొస్తుంది ఆహ్, లేకపోతే ఏదైనా స్వామివారు మీదకొస్తున్నారు అంటే నమ్మకపోవడానికి ముఖ్య కారణం ఏంటి అనేది ఎప్పుడైనా ఆలోచించావా?
ఆలోచించిన.
ఏమ ఏం అర్థమైంది నీకు?
చాతబడి చేసే వాళ్ళే ఎక్కువున్నారు మా విలేజ్‌ల.
ఓకే.
ఎక్కడ మేం బయట పడిపోతాము అనేది ఒక్క
ఓకే.
ఎప్పుడు ఒకరిని తొక్కడమే గానీ ఇప్పటి వరకు ఒకరు పైకి ఎదిగింది లేదు. అందరూ అదే స్టేజ్‌లో ఉన్నారు.
ఇంకొకటి గూడా ఈ మధ్య చేస్తుందేంటంటే నార్మల్‌గా ఎవరైనా అమ్మవారు రావడమో, లేదంటే ఏదైనా స్వామివారు ఒంటి మీదకి రావడమో, దీని తర్వాత వాక్కు చెప్పమని ఇంటికొచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడము. ఒక రెండు వందలు లేదంటే ఒక నాలుగు వందలు దీన్ని బిజినెస్ లాగా మార్చిన వాళ్ళు కొంతమందున్నారు.
హ్మ్. హ్మ్. కొంతమందున్నారు. అవును.
అలా మీరేమన్నా డబ్బులు తీసుకుంటున్నారా?
లే తీసుకోలే. వాళ్ళిష్టం వచ్చినంతనే పెడతారు.
ఓకే. అంటే పెట్టాలి అని ఏమన్నా రూల్ ఉందా? ఏంటి?
పెట్టాలి అని ఏం రూల్ లేదనుకుంటా మేబీ.
హ్మ్.
కానీ ఒక సాంప్రదాయం అని అంటారు ముందు నుంచే.
నార్మల్‌గా హ్మ్, మేమిది చాలా వరకు చూసాము. మేమిప్పుడు పర్సనల్‌గా ఎక్కడికన్నా ఏదన్నా అడగడానికి వెళ్ళినా కూడా కంపల్సరీ ఒక రెండు వందలు లేదా ఒక మూడు వందలు ఇప్పుడు అమ్మవారొస్తుంది అని తెలిసినప్పుడు అయితే గ వాళ్ళకి తోచినంత గాజులో, లేదంటే చీరో, సారో ఏదో ఒకటి తీసుకొనొస్తే అది వేరు.
అవును. హ్మ్.
కానీ డబ్బులే ఎందుకు తీసుకుంటారు? ఎందుకంటే దాని వ ఇప్పుడు అమ్మవారొచ్చింది ఏదో మంచి చేయడానికి. నీ నుండి వంద మందిని, వెయ్యి మందిని కాపాడడానికి వచ్చినప్పుడు ఆ అమ్మవారిని యూజ్ చేసుకొని డబ్బులు తీసుకోవడం అనేది తప్పు గదా!
అవును. తీసుకోలే మేము.
హ్మ్.
తీసుకోలే.
కొంతమంది తీసుకుంటున్నారు.
కొంతమంది తీసుకుంటున్నారు. చాలా కొంతమంది కాదు, చాలా వరకు తీసుకుంటున్నారు. పేర్లు చెప్పడం ఎందుకు గానీ చాలా వరకు తీసుకుంటున్నారు.
ద అందుకే.
దాన్ని బిజినెస్‌గా వాడుకుంటున్నారు. ప్లస్ గోల్డ్ గూడా చేయించుకుంటున్నారు.
అందుకోసమని నమ్మకం తక్కువైంది.
తక్కువైంది. జనాలు గూడా నమ్మట్లేదు. చాలా వరకు గుడులను నాశనం చేయడం, అమ్మవార్లని తొక్కడం, విగ్రహాలు నాశనం చేయడం చాలా వరకు చూస్తున్నా నేనిప్పుడు.
ఇవన్నీ చూసినప్పుడు అంటే అమ్మవారు ఏం చెప్పట్లేదా నీకు? న్ నార్మల్‌గా నువ్వు అడిగినప్పుడు?
చెప్తుంది నువ్వు గూడా ఎళ్ళు ముందడుగు వెయ్యు.
హ్మ్.
మమ్మీ వాళ్ళేమో నేనొక్కతే ఉన్నా మళ్ళీ కలల నాకు పది మంది కలలు ఎక్కడ పెట్టుకుంటారేమో అని ఒక చిన్న భయం అంతే.
ఓకే. అమ్మవారు నీ వెంట ఉన్నప్పుడు ఏ చేతబడి గాని, ఏ కళ్ళు గాని నిన్నేం చేస్తాయి?
ఏం చెయ్యవు గానీ ఇప్పుడు ఈ కాలం ఎట్లుందక్క, అమ్మవారంటే అమ్మవారి కంటే మించి చేసిన వాళ్ళున్నారు.
హ్మ్.
అట్లా అయింది కాలం.
నీకు తెలుస్తరా చేతబడులు వీళ్ళు జేస్తారు.
చేస్ తెలుస్తది.
వీళ్ళు వీ హ్మ్.
వీళ్ళే చేస్తారు.
అలాంటి వాళ్ళే వచ్చి నీ దగ్గర కూర్చున్నారా ఏదైనా వాక్కు చెప్పుకో చెప్పించుకోవడానికని?
చెప్తా. అది నా ధర్మం.
హ్మ్. ఓకే.
చెప్తా.
అప్పుడు ఏమనవా? నువ్వు అది చేయడం ఆపేసేయి అని గూడా ఏం మాట హ్మ్.
చెప్తా. అంటే వాళ్ళకి అర్థం కాకుండా చెప్తది అని తెలుసు అమ్మవారు.
ఓకే.
అంటే నువ్వే చేస్తున్నావని క్లారిటీ ఇవ్వదు. బట్ నువ్వు ఇట్లా మానుకో, ముందు ముందు నీకే మంచిది. లేకపోతే మీ తరాలకి పాపం చుట్టుకుంటది అని ఒక హింట్ ఇస్తదంట. But వాళ్ళు ఎలా వినకపోతే మనం ఏం చెయ్యలేం.
okay. వాళ్ళ రావడం కూడా ఎంత ఏంటి మహిమ ఈ అమ్మవారిని మనం ఏదైనా చేయగలమా అనే థాట్‌తోనే వస్తారు.
చాలా వరకు ట్రై చేసిర్రక్క.
హ్మ్.
ఆపుదాం, నన్ను చంపుదామని చూసిర్రంటే. నన్ నా మీదకి చాతబడి చేస్తే ఆవు చనిపోయింది.
నిన్నా? మీదేనా ఆవు?
మాది కాదు.
ఓకే.
ఈ ఇలా ఎవరైతే చేస్తున్నారో, ఎవరికైతే కడుపులో ద్వేషం, పగ అవన్నీ ఉంటాయో వాళ్ళదే అనుకో ఇగ. పేర్లు చెప్పడం ఎందుకు గాని.
ఓకే.
ఆ!
వాళ్ళ ఇంట్లోనే అది రివర్స్ అయిపోయి చనిపోయింది.
హ్మ్.
ఎంత దారుణం ఇది నిజంగా. అంటే మన్
చాలా దారుణం అక్క. నువ్వు మా విలేజ్‌ని చూస్తే ఒక్క రోజు కాదు, కనీసం ఒక్క సెకండ్ ఉండలేవు. అరే ఏందిరా ఇట్లున్నారు ఈ విలేజ్ వాళ్ళు మరి ఘోరంగా అనుకుంటావు.
రాతి మనుషులా?
రాతి మనుషులు కారు, రాళ్ళు.
హ్మ్.
నీకు గుర్తుంటదా ఏదన్నా చెప్పినప్పుడు, వచ్చినప్పుడు?
కొంచెం కొంచెం ఒక్కొక్కసారి గుర్తుండదు. ఒక్కొక్కసారి కొంచెం కొంచెం అనిపిస్తది గానీ డౌట్ కొడతది. అదేనా చెప్పింది అనేసి.
ఓకే. గుర్తున్నయి ఏమన్నా ఉన్నాయా? అంటే ఇప్పుడు నీకు మైండ్‌లో ఉన్నవి ఏం చెప్పినవు ఏంటి అనేది అస్సలుండదు.
లేవు.
అసలు ఆ టైంలో నీ బ్రెయిన్ అసలు కంప్లీట్ ఆఫ్‌లో ఉంటది.
ఆ!
చాలా మంది సైంటిస్ట్‌లు దీన్ని ఏం చెప్తారంటే ఏదో సైకిక్ ప్రాబ్లము, సడెన్‌గా ఒక మనిషి ట్రాన్స్ వేరే ట్రాన్స్‌లోకి వెళ్ళిపోతాడు. తన బ్రెయిన్ ఆఫ్ అయిపోయి కంప్లీట్‌గా వేరేలా బిహేవ్ చేస్తారు.
చేస్తారు. ఆ!
అది ఇది అని చెప్తారు. సో, ఇట్లాంటివి కూడా ఉన్నాయి గదా బయట.
ఉన్నాయి.
కానీ ఏం చేస్తాం, నమ్మకం. ఎవరి నమ్మకం వారిది.
నమ్మకం అలా ఉంది కదా అక్క.
ఓకే. సింప్టమ్స్ ఎలా అనిపిస్తది నీకు అమ్మవారు వస్తుంది అన్నప్పుడు?
ఏదో శక్తి వస్తున్నట్టు, ఆవహిస్తూ లోపలికొస్తున్నట్టు అనిపిస్తది.
హ్మ్. ఓకే. నీ లోపలికి ఇంకెవరెవరో వస్తున్నారు అని.
ఆ! వస్తున్నట్టు బరువు బరువయితది.
ఓకే. ఒళ్ళంతా.
బాడీ మొత్తం. ఆ!
ఎప్పుడన్నా మిడ్ నైట్స్ ఇట్లా అనిపించిందా నీకు నార్మల్‌గా హెయిర్ అంతా ఇట్లా లీవ్ చేసుకొని బాగా రెడీ అయిపోయి?
ఆ! అనిపిచ్చింది. ఆ! అనిపిచ్చింది. నేను చేస్తా గూడా.
ఓకే.
మమ్మీ వాళ్ళు పడుకున్న తర్వాత చేస్తా గూడా.
ఓకే. ఒక్కదానివే.
ఆ!
అప్పుడు నీకు తెలుస్తదా నువ్వు ర ఏం చేస్తున్నావనేది?
ఒక్కదాన్ని. తెలుస్తది కొంచెం కొంచెం.
ఓకే. కానీ కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కంట్రోల్ అవ్వ
కంట్రోల్ కాదు. అరే! కావాలి ఎందుకు అవ్వద్దు అనిపిస్తది.
ఇవన్నీ ఎందుకు అడుగుతున్నా అంటే మా అమ్మమ్మకి శివయ్య వస్తారనమాట.
ఓకే.
ఆ! అందుకోసమని కొంచెం మేము అందులోనే పుట్టి పెరిగాం కదా!
హ్మ్.
తెలుసు. ఆహ్, నార్మల్‌గా మా తమ్ముడు మాల వేసుకున్నారు.
హ్మ్.
ఏదైనా తప్పు చేస్తే ఎట్లా ఉంటది? ఏంటి? అనేది గూడా. ఎవరైనా చనిపోయిన ఆహ్, ఇంట్లో మాలలో ఉన్నప్పుడు చనిపోయిన దగ్గరికి వెళ్తే ఆ ఇంటి వాళ్ళకి ఏదో ఒక కీడు అట్లా జరుగుతా ఉంటది.
కీడు జరగడం. అవును.
అవన్నీ మేము ఎక్స్‌పీరియన్స్ చేసాం. కానీ చె- అది చెప్తుంటే వేరే వాళ్ళకి అది అన్ని మూఢనమ్మకాలు అన్ని
మూఢనమ్మకాలురా మూఢనమ్మకాలు నమ్ముతారు. భక్తి ఎక్కువ అనుకుంటారు.
ఈళ్ళు పిచ్చోళ్ళ లెక్క చూస్తారు ఫస్ట్.
ఆ!
కానీ ఏం చేస్తాం? తప్పదు.
తప్పదు.
<chuckles> ఫేస్ చేయాలి.
ఆ!
ఓకే. ఏ ఏ రోజుల్లో వస్తుంది అమ్మవారు?
ఆదివారం, మంగళవారం, శుక్రవారం.
ఓకే. వస్- ఎంతమంది వరకొస్తారు? ఇప్పటివరకు ఎంతమంది వరకు చెప్పుంటావు నువ్వు వాక్కు?
చాలా మంది వరకు చెప్పినక్క.
ఓకే. వేరే వేరే ఊర్లలో నుండి గూడా వస్తారా?
వేరే వేరే ఊర్లల్లకెళ్ళి వ- వరంగల్, మెదక్ చాలా దూరం నుంచి వస్తారు.
కేటీఆర్ గారిని ఎప్పుడు కలవాలనిపించలేదా మీకు?
అనిపిచ్చింది. ఇప్పుడు చెప్తున్నా గదా! నేను ఎప్పుడైతే మీడియాలోకి అడుగు పెడతానో అప్పుడు చెప్దాము అనేసి ఇప్పటి వరకు వెయిట్ చేసిన. కేటీఆర్ ఏంది, సీఎంని గూడా కలవాలని ఉందక్క.
హ్మ్.
చాలుంది.
ఎందుకంటే టెంపుల్స్‌కి సపోర్ట్ చేసే చేయ- వీళ్ళు చేయగలుగుతారు.
సపోర్ట్ చెయ్యాలనే గాదు.
హ్మ్.
చాలా వరకు వీళ్ళని కలవాలని ఉంది. రీ- మెయిన్ రీజన్ వల్ల.
ఓకే.
అది నెక్స్ట్ ఇంటర్వ్యూ మేబీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో నేను చెప్పొచ్చు. కానీ ఇప్పటికైతే బయట పెట్టుకోలేను.
ఎందుకు?
ముందు ముందు ఇంకా చాలుంది గదక్క. అలా అని
అంటే ఏ రకంగా అర్థం కాలే. మంచియా?
ఏ రకంగా ఆ! మంచి రకంగానే ఉంది.
ఏంటి? ఓకే.
అంటే ముందు ముందు ఇంకా చాలా ఈ ఒక్క దాంతోటి అయిపోలేదు అని నేను అనుకుంటున్నా.
టెంపుల్ కట్టడం అనేది ఇప్పుడు నీ ప్రెజెంట్ ధ్యేయం. నీ ముందున్న లక్ష్యం నీ టెం టెంపుల్ కంప్లీట్ చేసి అమ్మవారిని అక్కడ కూర్చోబెట్టడం నీ లక్ష్యం కదా!
గేమ్. యెస్. కూర్చోబెట్టాలి. ఆ! ఆ!
దానికోసం కలవాల్సిందే గదా మరి. కలవాలంటే నువ్వు మాట్లాడాలిగా.
కలుస్తా అక్క. దానికోసం కాకుండా ఇంకొక మెయిన్ రీజన్ కోసమైనా నేను త వాళ్ళని కలవాలి.
ఇంకొక మెయిన్ రీజన్.
ఆ! మెయిన్ రీజన్ కావాలి కలవాలి.
చేతబడులోళ్ళందరిని అరెస్ట్ చేపిస్తావా ఏంది?
లే కలవాలి చాలా వరకుంది.
ఓకే. ఏంటనేది చెప్పవు మాకు.
చెప్పవు. చెప్పను.
<chuckles> లోపలనే దాచిపెట్టుకుంటావా?
సారీ. ఆ! ఆ!
ఓకే. ఇన్ అన్నీ కలిసే ఛాన్స్ వచ్చినప్పుడు డైరెక్ట్ వాళ్ళకే చెప్తావా?
డైరెక్ట్ వాళ్ళకే చెప్తా.
ఓకే.